క్లయింట్ల వైపు నుంచి వస్తున్నటువంటి ఇబ్బందులు తెలియదు. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రంలో చాలా మంది అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. మీరు గమనించండి న్యాయవాదులారా, గత సంవత్సరాల కొద్దీ మరి కరోనా కష్టకాలంలో నిలబడి నా న్యాయవాదుల కోసం పిల్ నెంబర్ 89/2020 వేసి మరి జూనియర్ న్యాయవాదులందరికీ, నీడీ న్యాయవాదులందరికీ 25 కోట్ల రూపాయలు ఫైనాన్షియల్ ఎయిడ్ ఇప్పించడం కోసం మీ న్యాయవాది రాపోలు భాస్కర్ పనిచేసిండు. ముఖ్యంగా కరోనా కాలంలో అనేక మందికి ప్రొవిజన్స్ పంపిణీ చేసినాం. వేల మందికి, అనేక మందికి మేము కొత్తగా మారినటువంటి చట్టాలని పంపిణీ చేసినాం. భూభారతి యాక్ట్ని పంపిణీ చేసినాం. ఈ రాష్ట్రంలో పేదలకు, ముఖ్యంగా జేసీజే ఆస్పిరెంట్స్ లాంటి వాళ్ళందరినీ కూడా సమీకరించి ఈ రాష్ట్రంలో జూనియర్ సివిల్ జడ్జి కోర్సులు ఉచితంగా మేము కోచింగ్లు ఇచ్చినాం. ఏపీపీ కోచింగ్లు ఇప్పించినాం. ఇంకా న్యాయవాదులకు సంబంధించినటువంటి సమస్యల మీద మేము పనిచేస్తాం. మాకు ఒక ప్యాషన్ ఉంది, మాకు ఒక కసి ఉంది. న్యాయవాదుల సమస్యలు పరిష్కరించాలనేటువంటి ఒక పరిష్కరించడం కోసం కృషి చేస్తాం. ముఖ్యంగా న్యాయవాదుల ప్రతినిధి అంటే ఈ రాష్ట్రంలో ఎవరు చేయలేనటువంటి వాతావరణంలో ఒక వాయిస్ ఆఫ్ అడ్వకేట్స్ గా నేను నిలబడతా, సమస్యల మీద పనిచేస్తానని ముఖ్యంగా మీరందరూ కూడా మరి ఫస్ట్ ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించాలని కోరుతున్నా. Thank you.
Sir, थोड़ा पीछे आ गई तो पूरों का क्या फोटो, थोड़ा पीछे आइए ना प्लीज।